Hi friends, welcome to our channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే రామ్ చరణ్ ఒక రేర్ రికార్డ్ క్రియేట్ చేశాడని చెప్పేసి అనుకోవాలి. టాలీవుడ్ లో జస్ట్ ఒక గ్లిమ్స్ తోనే రికార్డ్స్ క్రియేట్ చేస్తున్నారు. మనందరూ తెలిసిందే పెద్దిలో ఉన్నటువంటి ఆ లాస్ట్ షాట్ ఎంత వైరల్ అయిందో అని చెప్పేసి. జనరల్ గా తెలుగు సినిమాల్లో రీల్స్ ట్రెండ్స్ ఎలా ఉంటాయంటే, ఏదైనా ఒక హీరో తాలూకు సాంగ్ రిలీజ్ అయితే దాంట్లో ఉన్న హుక్ స్టెప్ ని అందరూ రీల్స్ గా చేయడం అనేది ఎప్పటి నుంచో గత కొన్ని సంవత్సరాలుగా అది ఆనవాయితీగా వస్తుంది. ఈ మధ్య కాస్త అది ఎక్కువైంది. ఒక హీరో తాలూకు సినిమా తాలూకు సాంగ్ ఏమన్నా కొత్తగా రిలీజ్ అయితే ఆ సాంగ్ లో ఏమైనా హీరో ఒక హుక్ స్టెప్ వేస్తే దాన్ని అందరూ రీల్స్ చేయడం అనేది ఒక కల్చర్ గా మారింది. సో దాన్ని ఆ కల్చర్ ని బీట్ చేస్తూ నాకు తెలిసి ఫస్ట్ టైం ఒక గ్లిమ్స్ ని రీక్రియేట్ చేస్తున్నారు అందరూ కూడా. ఒక గ్లిమ్స్ ని మొదటి నుంచి ఎండ్ వరకు కూడా రీక్రియేట్ చేసి ఇంతలాగా దాన్ని ఓన్ చేసుకున్నారు అంటే పెద్ది తాలూకు గ్లిమ్స్ ఇంపాక్ట్ ఆడియన్స్ మైండ్ లో ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. జస్ట్ గ్లిమ్స్ కే అంటే ఓవరాల్ ఈ క్రికెట్ ఆడే బ్యాచ్ ని ఇంపాక్ట్ చేసింది. జస్ట్ ఒక లాస్ట్ షాట్ అయితే చాలా మంది చేస్తున్నారు, కానీ ఇంకా దారుణమైన విషయం ఏంటంటే గ్లిమ్స్ మొత్తం చేయడం. నాకు తెలిసి ఇప్పటివరకు అలా ఏ సినిమాకి ఏ హీరోకి చూడాల. అంటే కంటెంట్ బలమైతే, కంటెంట్ కు తగ్గ ఆ కట్అవుట్ తోడైతే ఏ రేంజ్ లో ఇంపాక్ట్ ఉంటుంది అనేది ఈ రోజు మనం ఆ రిజల్ట్ అనేది చూస్తాం. జస్ట్ ఒక గ్లిమ్స్ తోనే బుచ్చిబాబు తన క్యాపబిలిటీ ఏంటి, తను ఏంటి అనేది నిరూపించుకునేటువంటి మంచి అవకాశాన్ని సద్వినియోగించుకున్నాడు. దాంతోపాటు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ సందీప్ రెడ్డి వంగ గారు కావచ్చు, ఆర్జీవి గారు కావచ్చు, అలాగే రాజమౌళి గారు కావచ్చు, రీసెంట్ గా జపాన్ టూర్కి వెళ్ళినప్పుడు కూడా చెప్పడం జరిగింది, one of the most awaited movies లో నాకు పెద్ది కూడా ఉంది అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో అంత ఇంపాక్ట్ కలగజేస్తుంది. జనరల్ గా రీల్స్ చేస్తుంటారు కానీ సాంగ్స్ హుక్ స్టెప్స్ అవన్నీ రీల్స్, కానీ for the first time in Telugu cinema ఒక హీరో తాలూకు గ్లిమ్స్ ని ఇలా రీక్రియేట్ చేయడం అనేది సో రామ్ చరణ్ గారి ఈ యొక్క కెరియర్ లో ఇది ఒక రేర్ రికార్డ్ పెద్దితో అని చెప్పేసి అనుకోవాలి. జస్ట్ గ్లిమ్స్ తోనే ఈ రేంజ్ హైప్ క్రియేట్ చేశాడంటే బుచ్చిబాబు. నెక్స్ట్ ఏ కంటెంట్ రాబోతుంది అన్నది ఆ ఇమాజినేషన్ ఊహించుకుంటుంటేనే అసలు చాలా డేంజరస్ గా ఉందన్నమాట. నెక్స్ట్ ఏ కైండ్ ఆఫ్ కంటెంట్ దింపబోతున్నాడు, ఎందుకంటే ఇది not only cricket, just cricket కే కాదు, మల్టీ స్పోర్ట్స్ డ్రామా అన్నారు కాబట్టి దీంట్లో మనకి తెలిసింది ఏంటంటే క్రికెట్, కుస్తీ ఈ రెండు కాకుండా ఇంకేమైనా ఉన్నాయా అనేది అఫీషియల్ గా వాళ్ళు ఇంకొక కంటెంట్ దించే వరకు తెలియదు. సో ఇది ఇవాళ వీడియో. సో ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.